Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి గీ మైసూర్ పాకు. గీ మైసూర్ పాకుని ఇంట్లోనే అప్పటికప్పుడు సాఫ్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పక్క కొలతలతో ఈజీగా మనం సేమ్ స్వీట్ హౌస్లో దొరికే గీ మైసూర్ పాక్ లాగానే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అంతకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు మైసూర్ పాక్ కోసం నేనైతే ఒక బౌల్ తీసుకొని ఇందులో వన్ కప్పు శనగపిండిని తీసుకుంటున్నాను. ఇలా వన్ కప్పు శనగపిండిని మంచిగా జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో మనం జల్లించి పెట్టుకున్న శనగపిండిని వేసుకొని దీన్ని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ సిమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ ఒక మూడు నిమిషాలు అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా అలాగే కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి చక్కగా కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇలా పొడి పొడిగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకొని ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న దాన్ని కూడా జల్లెల్లో వేసుకొని మళ్ళీ ఉండలు అనేటివి లేకుండా మంచిగా జల్లించుకోవాలి. ఇలా మనం జల్లించుకోవడం వల్ల మంచిగా సాఫ్ట్గా మంచిగా వస్తుంది మనకి ఈ గీ మైసూర్ పాక్ అయితే. ఇప్పుడు ఇలా జల్లించి పెట్టుకున్న శనగపిండిలో నేనైతే ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకుంటున్నామో అదే కప్పుతో వన్ కప్ అయితే నేను ఆయిల్ తీసుకుంటున్నాను. అదేవిధంగా హాఫ్ కప్పు నెయ్యి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం నెయ్యి కూడా తీసుకోవచ్చు. నేను వన్ కప్పు నూనె అలాగే హాఫ్ కప్ అయితే ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ నూనె అదేవిధంగా నెయ్యి శనగపిండి కలిసేలాగా మంచిగా ఉండలనేటివి లేకుండా మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు సిరప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. షుగర్ సిరప్ కోసం నేనైతే వన్ అండ్ హాఫ్ కప్పుల షుగర్ అయితే తీసుకుంటున్నాను. అదేవిధంగా వన్ కప్ అన్న ముప్పావు కప్ అన్న వాటర్ వేసుకోవాలి. నేను ముప్పావు కప్పు వాటర్ వేసుకొని ఇప్పుడు ఈ షుగర్ని మనం మంచిగా కరిగించుకోవాలి. ఇలా షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు పాకాన్ని అయితే మనం చెక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఈ షుగర్ సిరప్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా షుగర్ కరిగిన తర్వాత పాకం అనేది కొంచెం తీసుకొని ఇలా టూ ఫింగర్స్ మధ్యలో పెట్టి ఇలా ప్రెస్ చేస్తే మనకి ఇలా చూడండి లైట్ తీగ పాకం అయితే రావాలి, మరీ తిక్కుగా రాకూడదు. ఇలా నేను చూపించిన విధంగానైతే ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కలిపి పెట్టుకున్న ఈ నెయ్యి, నూనె అలాగే శనగపిండిని కూడా మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఈ పాకంలో వేసుకొని ఇలా కలుపుతూనే ఉండాలి.
గ్యాస్ సిమ్ములో పెట్టి ఇలా కలుపుతూనే మనం ఈ స్వీట్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి ఈ స్వీట్ అనేది దగ్గర పడుతుంది. దగ్గర పడేదాకా దీన్ని అయితే మనం ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ గీ వేసుకొని, ఆయిల్ అయినా గీ అయినా వేసుకొని ఇలా ఈ బౌల్కి అయితే ఇలా సమానంగా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర కేక్ ప్రిపేర్ చేసుకునే బౌల్ ఉంటే ఆ బౌల్లో కూడా వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. లోతుగా ఉన్న బౌల్ తీసుకుంటే మనకి ఈ స్వీటు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, మనకి ఈ స్వీట్ అయితే బబుల్స్ అనేటివి ఎలా ఫామ్ అవుతున్నాయో, ఇలా బబుల్స్ ఫామ్ అయి ఇలా మనకి దగ్గర పడేదాకా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు దీన్ని ఇలా కలుపుతూనే మనం ఉడికించుకోవాలి. కలపడం కనుక ఆపేసినట్లయితే మనకి కింద మాడిపోయి స్వీటు టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. అందుకని ఇలా కలుపుతూనే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెమంతా పిండి ముద్దని తీసుకొని ప్రెస్ చేస్తే మనకి ఉండలాగా వస్తే స్వీట్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. చూడండి, నేనైతే ఇలా ఒక బౌల్లో వాటర్ వేసుకొని కొంచెం పిండిని అందులో వేసుకొని ఇలా ప్రెస్ చేస్తే చూడండి, ఇలా మనకి మెత్తగా ఇలా ఉండలాగా వస్తే స్వీట్ అయితే పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఇంకో రకంగా కూడా వన్ అండ్ హాఫ్ కప్పుల నూనె నెయ్యి వేసుకున్నాం కదా డైరెక్ట్ శనగపిండిలో. అలా కాకుండా కూడా వన్ కప్పు శనగపిండి, వన్ కప్పు నూనె మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొక పావు కప్పు ఉంటుంది కదా, హాఫ్ కప్పు, అది ఇలా మధ్య మధ్యలో వేసుకొని కూడా మనం స్వీట్ని ఇలా కలుపుతూ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ రెండు ఒకేసారి వేసుకొని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను ఈ స్వీట్ని. ఇప్పుడు ఇలా ముద్దలాగా అయి ప్యాన్ నుండి సపరేట్ అయిన తర్వాత మనం గీ రాసి పెట్టుకున్న ప్లేట్లో అయితే ఈ స్వీట్ని వేసుకొని ఇలా ఒకసారి సమానంగా పైన స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక టూ అవర్స్ లేదా త్రీ అవర్స్ దాకా ఇది పూర్తిగా చల్లారేంత వరకు అయితే పక్కకి ఉంచుకోవాలి. ఒకటి పాకం, ఇంకోటి వచ్చేసి ఇది చల్లారిన తర్వాతనే మనమైతే దీన్ని కట్ చేసుకోవాలి. రెండు గుర్తుంచుకుంటే ఎవరికైనా చేయరాని వారు కూడా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు త్రీ అవర్స్ తర్వాత ఇలా కొంచెం సైడ్లకి చాక్తో ఎడ్జెస్ని ఇలా సైడ్లకి ఇలా ఒకసారి కట్ చేసుకొని ఇప్పుడు దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఇలా ప్లేట్ బోర్లించి ఒకసారి గట్టిగా ట్యాప్ చేస్తే మనకి స్వీట్ అయితే చక్కగా ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, మనకి స్వీట్ అయితే చక్కగా ఊడొచ్చేసింది. ఇప్పుడు నచ్చిన షేప్లో మనమైతే పీసెస్ అయితే కట్ చేసుకోవచ్చు. మీరైతే ఇది పూర్తిగా చల్లారాలి, త్రీ అవర్స్ దాకానైతే దీన్ని అయితే పక్కన పెట్టుకొని అప్పుడే కట్ చేసుకుంటే మనకి పీసెస్ అనేటివి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ స్వీట్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నెలాగా కరిగిపోయే సేమ్ స్వీట్ హౌస్ ఫ్లేవర్ తోటే మనకైతే ఇంట్లోనే అప్పటికప్పుడు ఈ నెయ్యి సాఫ్ట్ మైసూర్ పాకును మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని మీకు చూపిస్తాను. చూడండి, ఎంత సాఫ్ట్గా మెత్తగా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మీకు సేమ్ ఇంకా స్వీట్ హౌస్ ఫ్లేవరే పర్ఫెక్ట్గా రావాలంటే మొత్తం నెయ్యి వేసుకుంటే సేమ్ స్వీట్ హౌస్ ఫ్లేవర్ తోటే చాలా చక్కగా ఉంటుంది ఈ స్వీట్ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.